Hi hello welcome back to our channel Ammulu multiple vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా వీడియో చూస్తే అర్థమైపోయింది మేము ఎక్కడికి వచ్చాము అనేది. మా పిల్లలకి బీచ్ అంటే చాలా ఇష్టము. కానీ ఈసారి వాళ్ళకి చెప్పి తీసుకురాలేదు, ఎక్కడికో బయటకు వెళ్తున్నామని చెప్పి తీసుకొచ్చాము. ఇంకా దారి పొడవునా మా అశ్వంత్ అయితే ఎక్కడికి మమ్మీ ఎక్కడికి వెళ్తున్నామని చెప్పి అడుగుతూనే ఉన్నాడు. ఏమోరా నాకు కూడా తెలీదు డాడీ ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఇంకా వాడైతే చదువుకుంటున్నాడు కదా, ఇక్కడ ఇది పోస్టర్ ఉంది కదా హంసలదీవి పేరు అని చెప్పి, ఇంకా అది చదివేసి అరే తమ్ము మనమైతే హంసలదీవి బీచ్కి వెళ్తున్నామని చెప్పి కనిపెట్టేశాడు. నేనైతే కాదురా అని చెప్పి అన్నాను. నేను వీడియో అనేది కోడూరు నుంచి తీయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ మనకి కనిపిస్తుంది చూడండి మా తెలుగు తల్లి విగ్రహం. ఇంకా ఇటు సైడ్ వెళ్తేనేమో మనకి హంసలదీవి బీచ్ వచ్చింది. దీని స్ట్రైట్ రోడ్ ఏమో ఈ బ్రిడ్జ్ అనేది కొత్తగా స్టార్ట్ చేశారు. సో ఇక్కడ నుంచి ఈ ఊరు ప్రజలందరికీ కూడా బందర్ వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ మనకి కృష్ణా రివర్ అనేది ఉంటుంది. అటు ఇటు చూడండి, ఈ సైడ్ ఏమో సాగర సంగమం కలుస్తుంది, ఈ పక్క సైడ్ ఏమో మనకి విజయవాడ వెళ్ళే రూట్ అనమాట. ఇదంతా కూడా విజయవాడ సైడ్ అనమాట. ఈ రివర్ అనేది ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి, చెట్లు అంతా కూడా లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి మనకి సాగర సంగమం దగ్గర ఈ రివర్ అనేది కలుస్తుంది, మధ్యలోనేమో బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ చూడండి పడవలు కూడా చాలా ఉన్నాయి. చాలామంది అక్కడే కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. చల్లగా ఉంది, చల్ల గాలులు కూడా వస్తున్నాయి, రివర్ కదా. ఇదంతా కూడా మనకి సాగర సంగమం ఏరియాలో కలుస్తుంది. సో మీకు చూపిద్దామని చెప్పి ఇటు సైడ్ అయితే వచ్చాను. ఈ మొత్తం కూడా బ్రిడ్జ్ అనమాట. ఇంకా ఇప్పుడైతే మేము మళ్ళీ రిటర్న్ ఇటు బయలుదేరి హంసలదీవికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ పాలకై తిప్ప హంసలదీవి బోర్డ్స్ అన్నీ ఉన్నాయి కదా. ఈ బ్రిడ్జు, ఈ మా తెలుగు తల్లి ఈ బొమ్మ కూడా న్యూగానే పెట్టారనమాట. ఇవి కొత్తగా. ఈ ఫోటో చాలా బాగుంటుంది చూస్తాకి. చూడండి చాలా బాగుంది కదా. ఇంక ఇప్పుడు మనమైతే బీచ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మా అశ్వంత్ అయితే నేను చెప్పాను కదా హంసలదీవి కాదురా, పేరున్నంత మాత్రం హంసలదీవి అయిపోయిద్దా అని చెప్పి చెప్పాను కదా. వాడు ఇంకా ఎక్కడో ఈ రూట్ చూసినట్టుంది, ఎక్కడికి ఎక్కడికి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంకా చూడండి ఇటు సైడ్ కూడా మొత్తము ఇక్కడ ఒక బర్డ్ కనిపిస్తుంది కదా, ఇది అలాగే ఎగురుతూ ఉంది పైన. కానీ కింద ఒక్కసారిగా కాలువలో చేపలు ఏమైనా ఉంటే ఫాస్ట్గా దిగేసి దాని ముక్కుతో చేప పట్టుకుంటుంది. ఇంకా దాన్ని మేము ఫాలో అవుతున్నాం అని చెప్పి అది మమ్మల్ని చూసి దిగను కూడా దిగట్లేదు, ఇంకా ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. మా పిల్లలైతే దాన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు, భలే పడుతుంది మమ్మీ చేప అని చెప్పేసి.
ఇంకా అటు ఇటు మొత్తం కూడా చెరువులు ఉన్నాయి. ఇక్కడ ఎండి చేపలు, ఎండి రొయ్యలు ఇవన్నీ కూడా ఉంటాయి. రోడ్ల మీదే చాలా ఎండి చేపలు, ఎండు రొయ్యలు ఉన్నాయి. మా చిన్నోడికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. మమ్మీ వీటిని మనం తీసుకుని ఇంటికి వెళ్దామా అని అంటున్నాడు. ఇంకా మేమైతే ఇక్కడ ఒక షాప్ దగ్గర ఆగాము. పెరుగు ప్యాకెట్ ఇంట్లో మర్చిపోయాను, సాల్ట్ కూడా మర్చిపోయాను. ఇంకా ప్లేట్స్ అవి కూడా తీసుకున్నాము. ఇక్కడ రీసెంట్గా అయితే ఎంట్రీ టికెట్ పెట్టేశారు హంసలదీవికి. ఇంతవరకు అయితే లేదు ఈ టికెట్. పెద్దోళ్ళకైతే ట్వంటీ అంట, చిన్నపిల్లలకైతే టెన్ అంట. ఇంకా మాకైతే నలుగురు మీద సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మా అశ్వంత్ వాళ్ళకి అర్థమైంది, మమ్మీ వాళ్ళు మనల్ని బీచ్కే తీసుకొస్తున్నారు అని చెప్పి. చూడండి ఇక్కడ పడవలు చాలా ఉన్నాయి కదా. ఈ పడవలు ఇటు సైడ్ నుంచి అటు సముద్రంలోకి వాళ్ళు వేటకైతే వస్తారు. ఈ వాటర్లోంచి అటువైపు తిరిగి వస్తారు. ఇంకా అటు ఇటు అయితే మడ అడవులు ఉంటాయి కదా. బీచ్ అంటేనే మడ అడవులు ఉంటాయి అటు ఇటు. దీని వేర్లు అనేవి భూమిలో చాలా లోతుగా పాతుకుని ఉంటాయి కదా. ఎప్పుడైనా మనకి తుఫాను, సునామీ లాంటివి అలా వచ్చినప్పటికీ ఆ ఆ అలల యొక్క వేగాన్ని తగ్గించడానికి కంపల్సరీ బీచ్లో ఈ మడ అడవులు అనేవి ఉంటాయి. సో చూడండి వ్యూ అనేది ఎంత బాగుందో. ఇంక ఇదంతా కూడా ఇసుక దెబ్బలాగా ఉంది. చుట్టూ కూడా మొత్తం ఆకాశము సముద్రము రెండు కలిసిపోయినట్లు అనిపిస్తుంది. అంత బాగుంది వ్యూ అనేది. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే మీకు డాల్ఫిన్ బొమ్మలు కనిపిస్తున్నాయి. అక్కడ మూడు అనేది ఉండాలి. అంతకుముందు పాడైపోతే మళ్ళీ కట్టారు, అవి కూడా పాడైపోయినాయి. ఇక్కడ చూడండి ఒక చేప బొమ్మ అయితే పడిపోయింది. ఇక్కడ రీసెంట్గా తాబేళ్లు కూడా పెంచుతున్నారని చెప్పి తెలిసింది, బోర్డు అయితే పెట్టారు. ఇంకా సండే కదా చాలామంది ఉంటారేమో అనుకున్నాము, కానీ ఎవ్వరు లేరు. ఒక ఫిఫ్టీ మెంబర్స్ అలా ఉన్నారేమో. ఇంకా ఎందుకు అంటే కోడూరు రోడ్ అనేది అస్సలు బాగాలేదు, పాడైపోయింది. సో దానివల్ల ఇంకా ఎక్కువ మంది రావట్లేదు అనిపించింది. ఇక్కడ కొత్తగా బోర్డు కూడా పెట్టారనమాట. అయితే ఇక్కడ ఐస్ క్రీమ్స్, పా అది ఇంకా ఫ్రైడ్ రైస్లు చాలా ఉండేవి. మరి ఎందుకో తెలీదు షాప్స్ అన్నీ తీపిచ్చేశారు. అలాగే ఒక సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి బీచ్ మొత్తం చూపిస్తున్నాను. ఇంకా మేమైతే లగేజ్ ఒక పక్కన పెట్టేశాము. ఇంకా మా చిన్నోడికి మా పెద్దోడికి ఫుల్ హ్యాపీ అనమాట. మా చిన్నోడు చూడండి బీచ్ తీసుకొచ్చినందుకు thank you mummy అని చెప్పి నాకు ముద్దులు పెడుతున్నాడు. నాకైతే భలే అనిపించింది, వాడు అంత హ్యాపీగా ఉన్నాడు. ఇంకా స్టా తీసుకొచ్చేసాం కదా, ఇంకా లగేజ్ పక్కన పెట్టేశాము. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడు. ఫస్ట్ చూడంగానే భయపడతారు బీచ్, తర్వాత ఇంకా పిచ్చి పిచ్చిగా ఆడతారనమాట. ఇంకా భయంగా ఉంది డాడీ అంటే ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎత్తుకుని తీసుకెళ్తున్నాడు. మా అశ్వంత్ చూడండి భయపడిపోతున్నాడు. తర్వాత చూపిస్తాడనమాట వాడు ఎలా ఆడేదనేది.
ఇంకా ఇద్దరిని ఎత్తుకుని బీచ్లోకి అయితే తీసుకొస్తున్నాడు. మా చిన్నోడైతే డాడీ డాడీ అని చెప్పి భయపడుతున్నాడు. అలలు వస్తున్నాయి కదా, ఫస్ట్ దిగంగానే కొంచెం భయపడ్డాడు. ముగ్గురు అయితే వీళ్ళ ముగ్గురు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను. వీళ్ళైతే వాళ్ళ డాడీతో ఫుల్ జోష్గా ఉన్నారు. ఇక్కడ చూడండి మా చిన్నోడు క్రాంతి ఎగరేస్తున్నట్టు చూపిస్తుంటే ఇంకా భయపడుతున్నాడు. వాడిని నీళ్ళలో ముంచుతున్నట్టు చూపించాడు. వాడైతే పెద్ద పెద్ద అరుపులు అయితే వేస్తున్నాడు. ఇంకా మా అశ్వంత్ అయితే మమ్మీ మమ్మీ అని చెప్పి నా దగ్గరికి వచ్చేస్తున్నాడు. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంకా వీళ్ళిద్దరూ అయితే అల్లరి మొదలు పెట్టేశారు. ఇంకా ఒక్కొక్కళ్ళు పరుగులు తీస్తున్నారు. ఆ కింద ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక తీసి మా చిన్నోడైతే పెద్దోడి మీద వేస్తున్నాడు. ఇంకా అల్లరైతే స్టార్ట్ అయిపోయింది. వాడు కొంచెం ఉంటాడు, ఎంత అల్లరి చేస్తాడో అసలుకి. చూడండి వాళ్ళ అన్నయ్య మీద వేస్తున్నాడు. వాడెందుకు ఊరుకుంటాడు, వాడు కూడా వేస్తున్నాడు. మళ్ళీ ఇద్దరు కలిసి మా వాళ్ళ డాడీ మీద వేశారు. ఇంకా ముగ్గురు కూడా మామూలుగా ఆడటం లేదు. ఇంకా మా అశ్విన్కి అయితే ఎన్ని డౌట్లు వస్తాయో, మమ్మీ బీచ్ ఎవరు చేశారు అసలుకి, ఇక్కడే ఎందుకు బీచ్ ఉండిద్ది, మన ఇంటి దగ్గర ఎందుకు ఉండదు, ఎన్నెన్నో డౌట్లు అడుగుతాడు వాడు అసలు. ఇంకా ముగ్గురు బాగా ఆడుతున్నారు. నేను ఇక్కడ చూడండి అలలు ఎంత బాగా వస్తున్నాయో. అయితే మేము వచ్చినప్పుడు ఆటు పోటు అని అంటారు కదా, బీచ్ అనేది చాలా ముందుకు ఉంది. రోడ్డు దిగంగానే బీచ్ అనేది చాలా దగ్గరగా ఉంది. ఇంకా మధ్యాహ్నానికి చాలా వెనక్కి వెళ్ళిపోయింది అనమాట బీచ్. అలలు అయితే ఫుల్గా వస్తున్నాయి. పౌర్ణమి టైం కదా, ఇంకా అలలు అనేవి చాలా బాగా వస్తున్నాయి. నేను ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నోడైతే కూర్చుని ఒళ్ళు మొత్తం రుద్దుతున్నాడు అనమాట. ఇంకా మేము కొద్దిగా ఇక్కడైతే మనుషులు ఎవ్వరు లేరు, కొంచెం అటువైపు జనాలు ఉన్నారని చెప్పి అటు నడుచుకుంటూ వెళ్తున్నాము. హంసలదీవి బీచ్ అనేది చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఫుడ్ వాటర్ అన్నీ తీసేశారు. నాకు కూడా ఏదోలా అనిపించింది. ఐస్ క్రీమ్స్ అలా ఉంటే ఏమో పిల్లలకి ఇప్పిద్దాం అనుకున్నాము. రీజన్ తెలీదు, షాప్స్ అన్నీ క్లోజ్ చేశారు. ఇక్కడ చూడండి అశ్వంత్ వాళ్ళకి ఇలాంటి రాళ్ళు కనిపిస్తున్నాయి అంట, తీసుకొచ్చి నాకు చూపిస్తున్నారు. మమ్మీ మమ్మీ ఏంటో దొరుకుతుంది. మా అశ్వంత్ అయితే వాడికంట మూడు చేపలు కనిపించినాయి అంట. ఒరి చేపలు ఇక్కడ ఉండవరంటే, నిజం మమ్మీ నేను చూశాను మమ్మీ, నా దగ్గరకు వచ్చినాయి అని అంటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఏమో సరేలే నమ్మేశానులే అని చెప్పి అంటున్నాడు. ఇంకా నేనైతే పట్టుకుని ఫోన్ వీడియో తీస్తూ ఉన్నాను. అక్కడి నుంచి మా హస్బెండ్ అయితే పిలుస్తున్నాను పిలుస్తున్నాడు నన్ను, ఇంకా అందుకే చూపిస్తున్నాను మీకు.
ఆ చివరి ఎక్కడో ఉన్నారు వాళ్ళు. కానీ పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మా హస్బెండ్ అయితే తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడిపిస్తున్నాడు. ఇంకా టైం అయితే టూ అయిపోయింది. ఇంకా ఫుడ్ అయితే ఇంటికాడ నుంచే తీసుకొచ్చేసాను. అన్నము, ఉసిరికాయ పచ్చడి, కోడిగుడ్డు, ములక్కాయ వండాను, పెరుగు, సాల్ట్ అయ్యి ఇంకా బఫే ప్లేట్స్ అనేవి ఇక్కడే తీసుకున్నాం కదా. ఫుడ్ అయితే తినేసాము. ఇంకా టూకి మళ్ళీ బీచ్లోకి వచ్చాము. అక్కడ కార్ పక్కన ఒక ఇల్లులాగా కనిపిస్తుంది కదా, అక్కడ తాబేళ్ళుని పెంచుతున్నారంట. మా హస్బెండ్ అయితే ఒకసారి తీసుకెళ్ళి అన్నాను. మేము వెళ్తాకి స్టార్ట్ అయ్యాము, కానీ పోలీసులు అన్నారు వద్దు వెళ్ళొద్దు అన్నారు. ఇంకా ఆ కారు అక్కడి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అటు వెళ్తే సాగర సంగమం. నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చూశాను సాగర సంగమం. కానీ అక్కడ రివరు సముద్రము రెండు కలిసి ఉంటాయి కదా, అక్కడ చాలా లోతుగా ఉండ ఉండడం, చాలామంది మునిగిపోతున్నారని చెప్పి ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళనివ్వటం లేదు. లేదంటే ఆ ప్లేస్ కూడా మీకు చూపించేదాన్ని. చాలా బాగుంటుంది సాగర సంగమం. ఓ పక్కన రివర్, ఓ పక్కన సముద్రము, ఒక గీతలాగా మనకి మధ్యలో కనిపిస్తుంది. ఈ రివర్ వాటర్ సముద్రంలోకి రావు, సముద్రం వాటర్ రివర్లోకి వెళ్ళవు. చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న పీత, చెప్పాను కదా బీచ్ అనేది చాలా వెనక్కి వెళ్ళిపోయింది, మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇక్కడ ఉంది పొద్దున వాటరు చూడండి, ఒక వన్ కిలోమీటర్ దాకా వెనక్కి వెళ్ళిపోయింది. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఒక పీతను పట్టుకున్నాడు. దానికి చిన్ని చిన్ని గంటలు ఉన్నాయి, అవి చూపిస్తున్నాడు. మా పిల్లలైతే పట్టుకుంటున్నారు, భయపడ భయపడుతున్నారు. ఇంకా తర్వాత దాన్ని అయితే వదిలేసాము. మా చిన్నాడైతే డాడీ కూర వండుకుని తినేద్దామా అని అడుగుతున్నాడు వాడు. వాడికి పీతలంటే చాలా ఇష్టం. ఇంకా దాన్ని వదిలేశాడు మా హస్బెండ్. ఇక్కడ పీతలు చూసారా, డిజైన్ డిజైన్ పెడుతున్నాయి. చిన్న చిన్న ఇసుక మొత్తం కూడా చూ కనిపిస్తుంది కదా, చుట్టూ కూడా ఒక ముగ్గులాగా వేస్తున్నాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇసుకతో ఒక కోటలాగా కట్టాడు, చాలా బాగా వచ్చింది. ఇంకా మా పిల్లలు కూడా డాడీ మేము కూడా కడతామని చెప్పి పక్కన కడుతున్నారు. ఇదైతే భలే వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇక్కడ చివరికి ఒక సన్నగా వచ్చింది కోటలాగా, చాలా బాగుంది. ఇక్కడ మా పిల్లలైతే అటు ఇటు పడుకుని మమ్మీ మమ్మల్ని ఫోటో తీ, ఇక్కడ భలే కట్టే డాడీ అని చెప్పి ఇంకా వాళ్ళ కోట వదిలేసి వాళ్ళ డాడీ కట్టిన చోట దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా నేను ఫొటోస్ వీడియోస్ కూడా తీసాను వాళ్ళని. ఇంకా నేను టూకి ఇంకా నేనైతే బీచ్లోకి వచ్చాను. ఫోన్ మా హస్బెండ్కి ఇచ్చేసి, మా అశ్వంత్ అయితే మమ్మీ మన ఇద్దరం మెడిటేషన్ చేద్దాం అన్నాడు. మేమిద్దరం మెడిటేషన్ చేస్తుంటే మా చిన్నోడు కూడా మాతో పాటు కూర్చున్నాడు. ఒక అల వస్తుంటే వాడైతే వాడికి ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది. మేమంటే హైట్గా ఉన్నాం కదా, వాడిని పట్టుకోవడమే సరిపోతుంది మాకు. ఇంకా నేనైతే ఒక one hour two to three వరకు ఇంకా బీచ్లో కూర్చున్నాను. ఇంకా త్రీకి మేమైతే స్టార్ట్ అయిపోయాము.
ఇంకా నేను కూడా ఒక వన్ అవర్ అయితే ఆడుకున్నాను కదా. ఇంకా మా చిన్నోడైతే ఇంకా ఉందాం ఇంకా ఉందాం అంటున్నాడు. వాళ్ళ డాడీ దూరంగా వెళ్తుంటే వాడు కూడా వెళ్ళిపోతున్నాడు. డాడీ నన్ను ఎత్తుకుని కూర్చో, నేను ఇక్కడే ఉంటాను నీ దగ్గర, ఒడ్డున నేను కూర్చోనని చెప్పి అంటున్నాడు. ఇలా మేమైతే బీచ్లో బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా త్రీకి స్టార్ట్ అయిపోయాము. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పేయండి. తప్పకుండా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends, do follow for more videos. Bye.